Nellore నగరంలోని బాలాజీనగర్ నలంద పాఠశాలలో ఘనంగా సైన్స్ ఎక్స్పో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి హాజరై రిబ్బన్ కట్ చేసి కార్యక్రమం ప్రారంభించారు. విద్యార్థిని విద్యార్థులు తయారు చేసిన వైజ్ఞానిక ప్రదర్శనను తిలకించి విద్యార్థులను అభినందించారు. Chandrayaan three water purification smart city ఈ ప్రాజెక్టులు ఆకట్టుకున్నాయని తెలిపారు. పాఠశాల డైరెక్టర్ పహీం మాట్లాడుతూ విద్యార్థుల్లో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికితీసి మా పాఠశాలలో నలంద టాలెంటెడ్ సైన్స్ ఎక్స్పోని నిర్వహించడం జరిగిందని, వందకి పైగా వర్కింగ్ ప్రాజెక్టులు, తొంభైకి పైగా డీసీ ప్రాజెక్టులు మరియు ఫ్యూచర్ ప్లానింగ్ ప్రాజెక్టులో విద్యార్థులు తయారు చేయడం జరిగిందని, విద్యార్థులు ప్రదర్శించిన కొన్ని ముఖ్యమైన ప్రాజెక్టులను న్యాయ నిర్ణేతలు మోడల్స్ అండ్ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగిందని, ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్ కిరణ్ కుమార్, నలంద పాఠశాల చైర్మన్ మజహార్, అంజూరి శ్రీనివాసులు నాయుడు, మురళీమోహన్ రాజు, ఉపాధ్యాయులు హేమలత, పల్లవి, కుసుమ, సుజన, ముని, లక్ష్మి, అక్బర్ మరియు విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఫహీం గారు పిలవడం జరిగింది. నేను నుడా చైర్మన్ అయిన తర్వాత ఫస్ట్ ఈ స్కూల్కి రావడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నా. ఒక మంచి స్కూల్కి వచ్చాననే భావన కలిగింది. విద్యార్థులు ఒక మంచి క్రమశిక్షణ అన్నీ చూశాను. ఈరోజు సైన్స్ ఫేర్ చాలా బాగుంది, చాలా బ్రహ్మాండంగా చేశారు. వాళ్ళ టీచర్లు అభినందిస్తున్నా, వాళ్ళ ప్రిన్సిపాల్ అభినందిస్తున్నా, వాళ్ళ స్టాఫ్ని, నాన్ టీచింగ్ స్టాఫ్ని అందరూ కూడా అభినందిస్తున్నా. పిల్లలంతా భవిష్యత్తులో పైకి రావాలి. ఐఏఎస్, ఐపీఎస్, మరి సైంటిస్టులు కావాలి. ఈ దేశానికి సంబంధించినటువంటి ఎంతోమంది మేధావులు ఇతర దేశాలకు వెళ్తున్నారు. అలా కాకుండా మన దేశానికే మన సేవలు ఉపయోగించాలని చెప్పి మీ అందరూ కోరుతున్నా. I love Nellore అని ఎలా అంటున్నామో I love India అనేది కూడా మనలో ఉండాలి. మన ఇండియాని మనం ప్రేమించాలి. అలాగా విద్యా చిన్నారులందరినీ దీవిస్తున్నా, టీచర్ని, గ్రూప్ చైర్మన్ని, అదే రకంగా ప్రిన్సిపాల్ గారిని అందరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీరంతా భవిష్యత్తులో పైకి రావాలని ఆ దేవుని కోరు.
రోజు మన నలంద ఇన్ఫినిటీ స్కూల్ బాలాజీ నగర్ nellore లో ఈరోజు ఆ, నలంద talent expo two K twenty four ఈరోజు ఘనంగా కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఎక్స్పోలో, ఈ టాలెంట్ ఎక్స్పో అంటే దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి. I teach అని, సైన్స్ ఎక్స్పెరిమెంట్స్, మ్యాథ్ ఎక్స్పెరిమెంట్స్, అలా మ్యాజిక్ షో, I teach అని మరెన్నో డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి. అంటే పిల్లల యొక్క టాలెంట్స్ని మనము ఈరోజు బయటికి తీయబోతున్నాము. అంటే ఈరోజు దాదాపుగా మనకి two hundred more than two hundred projects రావడం జరిగింది. అందులో I teach programmes కానివ్వండి, బేసిక్ ట్రిక్స్ కానివ్వండి, మ్యాథమెటిక్స్ కానివ్వండి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో చాలా మంది పిల్లలు చాలా చక్కగా ఈరోజు చెప్పడం జరిగింది. వాళ్ళలో ఉన్న టాలెంట్స్ మొత్తాన్ని ఈరోజు ఎక్స్ప్లోర్ చేయడం జరిగింది. అలాగే ఈ ప్రోగ్రామ్కి విచ్చేసినటువంటి శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే శ్రీనివాస నాయుడు గారు, జానకి మేడం గారు, అలాగే ఆ, నన్నే సాహెబ్ గారు, ఇంకా చాలామంది గెస్ట్లు ఈరోజు రావడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చి ఈ ప్రోగ్రామ్ని చాలా గ్రాండ్గా సక్సెస్ చేశారు. అలాగే మా పిల్లలందరినీ కూడా ప్రతి ఒక్క ప్రాజెక్ట్ ఆ, క్షుణ్ణంగా వాళ్ళతో మాట్లాడి, వాళ్ళని ఏదైనా చిన్న డౌట్స్ ఉంటే వాళ్ళని క్లారిఫై చేసుకొని చాలా చక్కగా చేశారని వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. చాలా చాలా సంతోషం. అలాగే ఆ, మరొకసారి మాకు గెస్ట్గా వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much.
మాతృదేవో భవ, జననీ జన్మభూమిశ్చ. ఇక్కడ ఈరోజు అద్భుతమైనటువంటి ఒక గొప్ప సంఘటన, ఊహించని రీతిలో ఊహించని రీతిలో నేను కూడా ఇక్కడికి రావడం, అందులో ఈరోజు వరల్డ్ మెడిటేషన్ డే, ప్రపంచ ధ్యాన రోజుగా ప్రకటించబడింది. అంటే హిందూ దా హిందూ దేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచంలో అన్ని దేశాలు గుర్తించాయి. అందులో నేను మొట్టమొదటిగా నలంద స్కూల్ పేరు వింటూనే, నలంద యూనివర్సిటీ ఉండేది, ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన యూనివర్సిటీ, మహాత్ములందరినో తయారు చేసిన యూనివర్సిటీ. అది అట్లు పోగా, తర్వాత ఈ నలంద స్కూల్కు కరస్పాండెంట్ ఎవరయ్యా అంటే అయూమ్ గారు, అబ్దుల్ కలాం గుర్తుకొచ్చారు. What a beautiful coincidence really. This is the plan of God to create a more engineers, more doctors, more useful citizens by this school with the hands of our dear and dear Ayom గారు. ఎందుకంటే దేశం ఈరోజు మనకు కావలసినటువంటి వైజ్ఞానిక సంపద చాలా తక్కువైపోయింది. ఏది కనిపెట్టినా ఫారినర్సే కానీ, ఇంత అఖండ మేధావులు ఉన్నటువంటి ఈ భారతదేశంలో సైన్స్ పరంగా మనం చాలా ఎదగలేదు. నోబెల్ ప్రైజెస్ కూడా మనకి చాలా తక్కువ వచ్చాయి. కారణం ఇలాంటి క్రియేటివిటీ, సృజనాత్మకతను పెంచేటువంటి విద్యా వ్యవస్థలు లేకపోవడం. ఆ విద్యా వ్యవస్థలు కానీ ఉండి ఉంటే ఇప్పుడు మన దేశానికి అద్భుతమైనటువంటి ప్రపంచంలో అగ్రదేశంగా ఉండి ఉండేది. అందుకు ఆ భగవంతుడు అన్ని విధాల మన కరస్పాండెంట్ అయూబ్ గారికి సహకరించాలని, అదేవిధంగా నన్ను పరిచయం చేసినటువంటి మురళీమోహన్ రాజుకు మరొకసారి ధన్యవాదాలు. పత్రికా విలేకరికి మీకందరికి కూడా.
బాలాజీనగర్లోని నలంద స్కూల్లో సైన్స్ ఫేర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సైన్స్ ఫేర్కి ముఖ్య అతిథులుగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు హాజరై ఈ అందరి స్టూడెంట్స్ని, ఈ విద్యాలయాన్ని పరిశీలించడం జరిగింది. ఈ విద్యాలయం యొక్క యాజమాన్యం ప్రతి సంవత్సరము సైన్స్ ఫేర్ జరపడం అనేది వాళ్లకు ఆనవాయితీ. నేను ఇప్పటికీ నాలుగైదు సైన్స్ ఫేర్లలో పాల్గొనున్నాను. ఈ యాజమాన్యంతో మాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఇంకా ముఖ్యంగా ఈ సైన్స్ ఫేర్స్ అనేటివి ఆ టీచర్సు ఈ వయసు నుంచే వాళ్ళకు సైన్స్ ఫేర్ అంటే ఏంది, విజ్ఞానాన్ని గురించి, విజ్ఞాన శాస్త్రాన్ని గురించి ప్రజలకు మూఢనమ్మకాల వైపు పోకుండా ఆ పిల్లల్ని విజ్ఞాన శాస్త్రం వైపు మరల్చి ఈ భారతదేశం యొక్క పేరుని నిలబెట్టాలంటే ఇలాంటి పిల్లలు సైన్స్ ఫేర్స్లో ఇంకా మంచి మంచి సైన్స్ ఫేర్స్ కూడా ఏర్పాటు చేసి విజ్ఞాన శాస్త్రాన్ని పరిజ్ఞానంలోకి తీసుకొని వచ్చి కొంతమంది శాస్త్రవేత్తల్ని వైజ్ఞానికం వైపు మరల్చేటట్టుగా ఈ భారతదేశానికి మంచి పేరు తీసుకొని వచ్చి ఈరోజు మనం nellore లో చెప్పుకునేదానికి నాతో పాటు నా క్లాస్ నాకు జూనియర్ మా మహిమలూరు గ్రామం సతీష్ రెడ్డి, మాతో పాటు విఆర్ కాలేజీలో చదివిన వ్యక్తి. అదే సంవత్సరం నేను శ్రీనివాసరెడ్డి మేమందరం ఈ బాలాజీ నగర్లో నడయాడిన స్టూడెంట్స్ మేము. నా సేనయ్య మా క్లాస్మేట్. ఈ ఈరోజు సతీష్ ధావన్ ఆ విజ్ఞాన కేంద్రం అయితేనేమి, స్పేస్ సెంటర్ అయితేనేమి, ఇప్పుడు భారతదేశంలో కల్లా మన సతీష్ రెడ్డి ఎంతో గొప్ప పేరు ప్రఖ్యాతులు దాల్చి ఒక message DRDA చైర్మన్గా ఈరోజు ఉన్నాడంటే భారతదేశానికే తలమానికంగా అనుకోవచ్చు.
D R D A chairman
అలాంటి స్టూడెంట్స్ని ఈ నలంద విద్యాలయం కొంతమందిని ఉత్పత్తి చేసి ఈ భారతదేశం యొక్క పేరుని మన ప్రపంచ పటంలో నిలబెట్టేటట్టుగా ఈ స్టూ మన టీచర్స్ అందరు కూడా, అందులో సైన్స్ టీచర్సు బాగా కష్టపడి ఇలాంటి సైన్స్ ఫేర్స్లో ఈ రోజు యొక్క ప్రాధాన్యతల గురించి కూడా చెప్పుండాలా. గ్లోబుల్లో ఈరోజు nellore గ్లోబుల్లో యాడుంది, ఈ గ్లోబుల్ పటంలో సూర్యుడు ఎటువైపు నుంచి ఎటువైపు ప్రయాణిస్తున్నాడు, ఎన్ని గంటలు ప్రయాణిస్తున్నాడు, ఇప్పుడు ఈరోజు పగలు ఎన్ని గంటలు పగలుంది, రాత్రి ఎన్ని గంటల ఉంది అని చెప్పే దాని గురించి ఒక గ్లోబుల్ పెట్టి వాళ్లకు నేర్పిస్తే బాగుంటుంది. ఈ విధంగా కూడా సైన్స్ టీచర్సు కానీ ఖగోళ శాస్త్రాన్ని గురించి కూడా తెలియచేయాలా. వీటి వైపు ఈ యాజ నలంద యాజమాన్యం పిల్లకాయల్ని ఎడ్యుకేట్ చేసి ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన మా నలి
sir Satish Reddy youngest scientist of the world record, youngest scientist.
ఇంకా అవును నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మా నలంద యాజమాన్యం చైర్మన్ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంకా భవిష్యత్తులో పెద్ద ఇంకా ఈ విద్యాలయాన్ని ఉత్పత్తి చేయాలని చెప్పేసి అభివృద్ధి వైపు మరల్చాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.